హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి అండి. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే చేస్తున్నాను నేను. దీనికోసం నేను ఒక పెద్ద సైజు పొట్లకాయ అయితే తీసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు పొట్లకాయ పెరుగు చట్నీ ఎలా చేస్తామనేది అయితే నేను మీకు పూర్తి వీడియో అయితే చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి నేనైతే ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపించేస్తాను. రండి వీడియో చూసేద్దాం. ఓకే అండి, దీనికోసం నేనైతే ఒక పొట్లకాయ తీసుకుని దీన్ని ముందు ఇట్లా నీట్గా పొట్టు తీసేసి తర్వాత ఉప్పుతో పై పొట్టు ఇంకా ఏమైనా కొద్దిగా ఉంటే మొత్తం పోయిందాక గల్లుప్పు తీసుకొని ఇట్లా నీట్గా అయితే మొత్తం కాయ అంతా నీట్గా అయ్యేలా కడుక్కోవాలండి. శుభ్రంగా తుడుచుకొని తర్వాత కడుగేసుకొని ముక్కలు కోసుకోవడమే. ముక్కలు కట్ చేసుకుందాం.
ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక నాలుగైదు పొంగులు వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకుందాం. కొద్దిగా పసుపు వేసి వాటర్ వేసుకొని ఒక నాలుగైదు పొంగులు వచ్చే వరకు అయితే ఉడకబెడదాం. ఇప్పుడు దీనికోసం ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేయించుకుందాం. కొద్దిగా ఘాట్లు పెట్టుకొని కట్ చేసుకుందాం. ఇవైతే పూర్తిగా చల్లారిపోవాలండి. ఇవి చల్లారేలోగా మనం పచ్చిమిర్చి అయితే వేయించేసుకుందాం. నీళ్ళు కారిపోవాలి. స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అయితే వేయించేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనకు పొట్లకాయ ముక్కలు చల్లారాలి, ఇవి చల్లారాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది. ఇవి పూర్తి చల్లారిన తర్వాత మనం పెరుగు పచ్చడి అయితే చేసేసుకుందాం. ఓకే అండి, మనకు పచ్చిమిర్చి అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని పచ్చిమిర్చి మొత్తం ఇట్లా మెత్తగా నలిగే వరకు అయితే ఇప్పుడు మనం మిర్చి అయితే మెత్తగా నలిగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. పొట్లకాయలు కూడా చల్లారిపోయాయండి పొట్లకాయ ముక్కలు. ఇప్పుడు వీటిని ఇట్లా నీళ్ళు పోయే వరకు కొంచెం మెత్తగా ఇందులో వేసేసుకుందాం. ఇది నేనైతే ఎప్పుడు మేము చేసుకునే విధానంలోనే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారు కావచ్చు, మేము మాత్రం ఎప్పుడు ఎలానే చేసుకుంటాం కాబట్టి. ఇంకా దీన్ని మనం ఇట్లా కొట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దీనికి సరిపడా ఎంతైతే సరిపోద్దో అంత పెరుగు అయితే వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటూ సరిపడా. ఈ కప్పు పెరుగు అయితే పట్టిందండి, ఒక హాఫ్ కేజీ పట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పొట్లకాయ పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పొట్లకాయ పెరుగు పచ్చడి. మీద కొంచెం కొత్తిమీర చల్లుకొని డిష్ అవుట్ చేసేసుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. ఇది ఎప్పుడు ఇంట్లో నేను చేసుకునే విధానంలో అయితే చేసి చూపించానండి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా అయితే చేసుకుంటారు. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.